అందరికీ ప్రైజ్ లార్డ్. ఒక ఊర్లో ఒక మమ్మీ పి- వాళ్ళ పిల్లలకి మూడు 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 ఇచ్చిందంట. వాటిల్లో carrot carrot twenty minutes boil అయితే మెత్తగా అయిపోయింది. Second egg egg twenty minutes boil అయితే మెత్తగా అయిపోయి పైన అది వచ్చేసిద్ది. ఫస్ట్లో పగలు కొడితే అది ఈజీగా పగిలిపోయింది. సెకండ్లో అది బాయిల్ చేసే ట్వంటీ మినిట్స్ అది పైన తోలు తోలు ఊడిపోయింది, కానీ లోపల ఉన్నది ఊడిపోదు. ఇక్కడ ఇక్కడ కాఫీ పౌడర్ ఫస్ట్లో చూస్తే బ్లాక్ ఉండిద్ది, చాలా యాక్ ఉండిద్ది, తింటే చాలా చేదు ఉండిద్ది కదా.
చేదు.
ట్వంటీ మినిట్స్ బాయిల్ చేస్తే అది వాసన వచ్చి స్మెల్ వచ్చి అది కాఫీ లాగా అయిపోయిద్ది. దీని మోరల్ ఏంటంటే మనం
చెప్పు కొంచెం అందించు అందించు.
మనం రోజు ప్రార్థన చేసుకోవాలి, మనం సాక్షి మంచి సాక్షి జీవితం ఉండాలి, సరిగ్గా ప్రార్థన చేయాలి, మంచి సాక్షి జీవితం ఉండాలి. దీని మోరల్.